అందరికీ నమస్కారం. గుడ్డిగా నమ్మటం కాదు, ఆచరించేటప్పుడు నిజాలు తెలుసుకోవాలి. వాటి వెనక సైన్స్ ఉందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో Dr Geetha Challa మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం ఎనభై తొమ్మిదవ కథని చెప్పుకుందాం. కథ పేరు అల్లరి కుక్క ఆచారం. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? ఒక గురువు తన ఆశ్రమంలో శిష్యులకి పాఠాలు బోధిస్తూ ఉండేవాడు. ఒక కుక్క పిల్ల మధ్య మధ్యలో వస్తూ పాఠానికి అంతరాయం కలిగించేది. గురువుగారు కుక్కని ఎలాగైనా ఆపాలని తాడు తీసుకురమ్మని శిష్యులకు చెప్పాడు. శిష్యులు తాడు తెస్తే దానితో కుక్కపిల్లని కట్టేయమని చెప్తాడు. శిష్యులు అలాగే రోజూ కట్టేసేవారు. రోజూ పాఠం మొదలయ్యే సమయానికి కుక్క రావడం, శిష్యులు తాడుతో దానిని ఒకే స్థలంలో కట్టేయడం పరిపాటిగా మారిపోయింది. కొంతకాలానికి గురువుగారు తీర్థయాత్రలకు వెళ్ళారు. ఆ సమయంలో పెద్ద శిష్యుడు బాధ్యతలు స్వీకరిస్తాడు. అతడు కూడా శిష్యులకు పాఠాలు చెప్పే సమయంలో కుక్కను కట్టివేయమని చెప్తాడు. మన గురువుగారు పాఠాలు చెప్పే ముందు కుక్కను కట్టేసేవాడు కదా, మనం కూడా అలాగే చేద్దాము అని చెప్పడంతో కుక్క కోసం ఊరంతా వెతికి తెచ్చి తాడుతో కట్టేసి పాఠాలు మొదలు పెడతాడు. అల్లరి చేస్తున్న కుక్కను గురువుగారు కట్టేస్తే దాన్ని ఆచారంగా గ్రహించాడు పెద్ద శిష్యుడు. కథలో ఆచారంగా మారే అలవాట్ల గురించి తెలుసుకున్నాం. మన నిత్య జీవితంలో ఎన్నో ఆచారాలు పాటిస్తాము. ఉదాహరణకు తుమ్మినప్పుడు ఆగాలి, బల్లి పడితే స్నానం చేయాలి. అయితే ఇవి ఎక్కడ మొదలైనవి, ఎందుకు మొదలైనవి, చేయకపోతే ఏమవుతుందని ఎవరిని ప్రశ్నించము. అయితే ఆచారాలన్నీ మంచివి కావచ్చు, కాకపోవచ్చు. గుడ్డిగా నమ్మడం కాదు, ఆచరించేటప్పుడు నిజాలు తెలుసుకోవాలి. వాటి వెనక సైన్స్ ఉంది. Blind belief or superstitions means false beliefs or the beliefs which do not have any scientific base. మీరు పాటించే పది ఆచారాల లిస్టు రాసి దానిలో సైంటిఫిక్ రీజన్ ఎన్నింటికి ఉందో చూసుకోండి. నిరాధారమైన ఆచారాలను గుడ్డిగా నమ్మటం మానుకోండి. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మన ఎనభై తొమ్మిదవ కథ సమాప్తం.